హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నానండి. సున్నుండల కోసము నువ్వులైతే ఫ్రై చేసుకున్నవి చూపిస్తున్నాను. చక్క బియ్యం కూడా ఫ్రై చేసామండి, ఆడించేసాము. రెండు కలిపి ఆడించాము. చూసారా, మినుములు బియ్యం అండి. అయితే బెల్లం అయితే చక్కగా కలిపేసుకున్నాము. ఇప్పుడు కలుపుకున్న బెల్లం కలుపుకున్న నువ్వుల పిండే ఈ విధంగా ఫ్రెష్ చేసుకోవాలి అట్ల కర్రతో, ఎందుకంటే బెల్లం బాగా పట్టుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మెత్తగా కలుపుకోవాలండి. ఎందుకంటే బెల్లం గడ్డ గడ్డలుగా ఉంటుంది కాబట్టి ఇలాగ అట్ల కర్రతో కలిపెట్టుకోవాలి. చూసారా, ఇలా పక్క తీసేసుకోవాలి. మొత్తం అంతా అలాగే బెల్లం కలిసే వరకు మొత్తం పిండి అంతా ఇలాగే చేసుకోవాలండి. సరే, ఇప్పుడు కలిపెట్టుకోవాలి మొత్తం. ఇక్కడైతే అర కేజీ నెయ్యి అయితే వేసామండి. చూసారా, నేను మా సిస్టర్ ఇద్దరం కలిపి కలిపేస్తున్నాము. అర కేజీ నెయ్యి వేసాము. మరీ ఎక్కువగా అయితే ఎగటగా ఉంటుంది కాబట్టి చుట్టుకుండేంత విధానం ఉంటే సరిపోతుందండి నెయ్యి అనేది. నువ్వులు ఉండలు చాలా టేస్ట్గా ఉంటాయండి. సున్నుండలు పిల్లలకి, ఆడపిల్లలకి ఎడితే నడడానికి బలంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మేమైతే కొత్త దంపతుల కోసం అయితే చేస్తున్నాం, పెళ్లి చేసాం కదండి. అల్లుడు కోసం అయితే మేము సున్నుండలు రెడీ చేస్తున్నాము. పిల్లలు బలంగా ఉంటారని తినిపిస్తారు సున్నుండలు. ఈ విధంగా చుట్టుకుంటే సరిపోతుందండి. పెద్ద సైజు మేము చుట్టట్లేదు, ఎందుకంటే పెద్ద సైజు అయితే అంతా తినలేరు కదండి. ఏదో ఒక ఉండ తింటే సరిపోతుంది. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తింటే బాగుంటాయి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆరోగ్యంగా ఉండండి తిని. ఇలా చుట్టుకుంటే బాగుంటుంది. మరీ ఎక్కువ గట్టి గట్టిగా చుట్టకూడదండి, ఇడిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మేము చేసాము. నేను డబ్బాలోకి అయితే తీసిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి.